Hi, hello, welcome to Triangle Media. నేను మీ రాణి. పెద్ద తెర నుంచి కొన్నాళ్ళుగా దూరంగా ఉన్న సన్నీ లియోన్ తన సోషల్ మీడియాలో నిరంతరం అభిమానులకు టచ్లో ఉంటుంది. అక్కడ వేడెక్కించే ఫోటోలు, వీడియో ట్రీట్కి కొదవేమీ లేదు. కొంతకాలంగా సన్నీ లియోన్ కొన్ని వ్యక్తిగత కారణాలతో ఫుల్ జోష్లో కనిపిస్తుంది. ఈ ఏడాది సన్నీ లియోన్కి క్షణం తీరిక లేనంత షెడ్యూల్ ఉంది. తనూజ్ వీర్వాణితో కలిసి dating reality show MTV Splitsvilla X5తో ఓవైపు బిజీ బిజీ, మరోవైపు ఉపేంద్రతో కలిసి కన్నడ చిత్రం యుఐ చిత్రీకరణలోనూ బిజీ. హై గ్లామర్ ట్రీట్ వరుస ప్రాజెక్టులు క్యూలో ఉన్నాయి. ఇంతటి బిజీ షెడ్యూల్ నడుమ సన్నీ లియోన్ ఇటీవల విమానాశ్రయంలో కనిపించింది. అక్కడ స్టిల్ ఫోటోగ్రాఫ్లతో తన సోదరుడి బిడ్డ రాక గురించి శుభవార్తను షేర్ చేస్తూ చాలా ఉత్సాహంగా కనిపించింది. మేరే బాయ్ కా చోటా బేబీ ఆయా అంటూ హిందీ మాండలికం మిస్ అవ్వకుండా చెప్పేందుకు ప్రయత్నించింది. త్వరలోనే స్వీట్లు పంచుతానని కూడా చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోయింది. ఇంతలోనే సన్నీ అగ్గి రాజేసే ఫోటోషూట్ని ఇన్స్టాలో షేర్ చేసింది. శృంగార తార Sunny Leone green and green combination లుక్లో కనిపించింది. మత్తెక్కించే యథ అందాలను ఎలివేట్ చేస్తూ గ్రీన్ కలర్ లాంగ్ ఫ్రాక్ని ధరించిన సన్నీ లియోన్ దానిపై డార్క్ గ్రీన్ బ్లేజర్ను ధరించి స్పెషల్గా కనిపించింది. హితేంద్ర కపూరా ఈ లుక్కి స్టైలింగ్ చేశారు. ప్రస్తుతం ఈ అందమైన ఫోటోషూట్ ఇంటర్నెట్లో వైరల్గా మారుతుంది. అలాగే సన్నీ లియోన్ సోదరుడు అయిన సందీప్ వోహ్రా తన భార్య కరిష్మా బిడ్డతో కలిసి ఉన్న ఫోటోలు కూడా ఇప్పుడు ఇంటర్నెట్లో దూసుకెళ్లిపోతున్నాయి. కెరీర్ పరంగా చూస్తే సన్నీ లియోన్ కన్నడ చిత్రం యుఐలో నటిస్తుంది. ఆమెతో పాటు ఆ చిత్రంలో మురళీ శర్మ, అష్రఫ్, ఉపేంద్ర, పి రవిశంకర్, అచ్యుత్ కుమార్, సాధు కోకిల, నిధి సుబ్బయ్య కూడా ముఖ్య పాత్రల్లో నటిస్తున్నారు. ఈ చిత్రానికి సెప్టెంబర్ 18న థియేటర్లలో తీసుకురావడానికి కూడా ప్లాన్స్ చేస్తున్నారు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe to Triangle Media.